అందరికీ నమస్కారం. నా పేరు జయ, నా నేటివ్ హైదరాబాద్. అండ్ రీసెంట్గా నేను సక్సెస్ అయినది గ్రూప్ 4 ఎగ్జామినేషన్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా చిక్కడపల్లి. అండ్ ఈ ఎగ్జామ్లో అరౌండ్ 8 lakh members రాస్తే 8,000 పీపుల్ సెలెక్ట్ అయ్యారు. నేను by birth I'm totally blind. And నేను చదువుకుంది special school, that is Devanar school for the blind, బేగంపేటలో ఉంది ఆ స్కూల్. నా ఎల్కేజీ నుంచి 10th వరకు నేను అక్కడే చదివాను. Intermediate Tapasya, degree Saint Francis, normal స్టూడెంట్స్తోనే చదివాను. అండ్ నాకు ఈరోజు జాబ్ రావడానికి out of 10 points I will give myself only 1 point. I would contribute all the 3:3:3 ratio to my father financially, my mother who always stays at home for us, for me and supported. And ఇంకా 3 పాయింట్స్ నేను మా గ్రాండ్ మదర్కి ఇస్తాను. ఎందుకంటే నేను స్కూల్లో చదివినప్పుడు she used to come with me. 6 hours నేను క్లాస్లో కూర్చుంటే she used to wait for me every time. In fact 11 years she came with me like that. And even inter డిగ్రీలో కూడా డ్రాప్ చేసి వెళ్ళేది. సో నాకు పేరెంట్స్ ఇద్దరు అనే కంటే I would say parents ముగ్గురు అని చెప్తాను. She also played a crucial role. And my father is from, he does business బట్టల షాప్ మాది. అండ్ స్కూల్లో చిన్నప్పుడు యాన్యువల్ డే ఫంక్షన్ అప్పుడు మా స్కూల్కి జగపతి బాబు చీఫ్ గెస్ట్ వస్తే నువ్వు చిన్నప్పుడు ఏమవ్వాలి అని అనుకుంటున్నావు అంటే పెద్దగా అయ్యాక నేను టీచర్ అని చెప్పాను. కానీ 7th 8th స్టాండర్డ్కి వెళ్ళినప్పుడు నాకు ఒక ఫీలింగ్ కలిగింది, పబ్లిక్ సర్వెంట్ అవ్వాలి అని. అది ఎలానో తెలీదు, but I had that in my mind. So నేను ఈవెన్ పబ్లిక్ అంటే పక్కా ఐఏఎస్ అవ్వాలనే కాదు, ఒక పబ్లిక్ సర్వెంట్ అవ్వాలి అని అనుకున్నా. గ్రాడ్యుయేషన్లో ఫైనల్ ఇయర్లో నేను దీనికోసమే ప్లేస్మెంట్స్ కూడా అటెండ్ అవ్వలేదు, to be honest. So immediately graduation తర్వాత నేను ఆర్సీ రెడ్డిలో జాయిన్ అయ్యాను. తర్వాత అన్ని గ్రూప్స్ రాశాను. ఫస్ట్ గ్రూప్ 4 రిజల్ట్ వచ్చింది. నేను గ్రూప్ 1 రాశాను, గ్రూప్ 1 మెయిన్స్ కూడా రాశాను, గ్రూప్ 2 రాశాను, గ్రూప్ 3 రాశాను, గ్రూప్ 4 కూడా రాశాను. ఫస్ట్ గ్రూప్ 4 రిజల్ట్ వచ్చింది. సో దాంట్లో సెలెక్ట్ అయ్యాను. నేను పబ్లిక్ సర్వెంట్ అవ్వాలి అని డెసిషన్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ మా ఫాదరు. నేను ఏంటి అంటే ప్రైవేట్ సెక్టర్లో జాబ్ చేయొచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది అని అనుకున్నా. బట్ మా ఫాదర్ ఎప్పుడూ పబ్లిక్ సర్వెంట్ అవ్వాలి, మంచి స్టేజ్లో ఉండాలి అని చిన్నప్పటి నుంచి మోటివేట్ చేస్తూ ఉండే. సో ఆటోమేటిక్గా అట్లా ప్రిపేర్ అయ్యాను. డిజబిలిటీ is a challenge, నేను యాక్సెప్ట్ చేస్తాను. At the same time overcoming the challenges is very important. నేను లో సిచ్యువేషన్స్ నాకు ఉండవు అని అనట్లేదు, కానీ ఎట్ the same time ఆ లో సిచ్యువేషన్ నుంచి బయటికి రావడమే చాలా ఇంపార్టెంట్. అండ్ మనము ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఎగ్జామ్కి that ఒక విహెచ్ పర్సన్ ప్రిపేర్ అవుతుంది అంటే సరౌండింగ్స్లో మనల్ని చాలా కమెంట్ చేస్తూ ఉంటారు. At the same time criticise చేస్తారు, మోటివేట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మోస్ట్లీ మోటివేటే చేస్తారు. జనరల్గా రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు అంటారు కదా, నీకు ఇంకా జాబ్ రాలేదా, నువ్వు ఏం చేస్తున్నావు అంటే, గవర్నమెంట్ జాబ్ అనేది రావడం టైం టేకింగ్. సో వాళ్ళు వీళ్ళు అంటున్నారు అని పట్టించుకోకుండా మనం ఫ్లోలో వెళ్ళిపోవాలి.